లోని చంద్రపూర్ జిల్లా మహంకాళి టెంపుల్ కాడికి రావడం జరిగింది. ఎందుకంటే హిందుత్వ నినాదంతో పురాతన గుళ్ళను నా సబ్స్క్రైబర్స్కు మరియు నా వ్యూవర్స్కు చూపెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ చంద్రపూర్ జిల్లాలోని మహంకాళి టెంపుల్కు రావడం జరిగింది. మహంకాళి టెంపుల్ ప్రత్యేకత లేనిది, మహంకాళి టెంపుల్ ఎప్పుడు స్థాపించబడ బడింది మరియు ఆ గుడి లోపలికి పోయి మహంకాళి టెంపుల్ను మీకు చూపెడదామనే ఉద్దేశంతో రావడం జరిగింది. గుడి ప్రత్యేకత లేనిది, గుడి గురించి ఒకసారి మీకు వివరిస్తాం. చంద్రపూర్ యొక్క స్నేహం మహంకాళి మందిర్. ఇది తడోబాలో ప్రత్యేక సందర్శించవలసిన ప్రదేశాలలో ఒకటి. ఇది చంద్రపూర్ నివాసితుల హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది మరియు చంద్రపూర్ నగరానికి స్నేహంగా పనిచేస్తుంది. ప్రతిరోజు భక్తులు మహంకాళి మందిరానికి హాజరవుతారు. కానీ మంగళవారం వెళ్ళడానికి ఒక ప్రత్యేకత రోజు. మహంకాళి మందిర్ గోడల లోపల గణేష్ మరియు హనుమంతులకు అంకితం చేయబడిన చిన్న ఆలయాలు ఉన్నాయి. ఆలయానికి రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. గణేష్ మరియు హనుమాన్ ఆలయం వెనుక ప్రవేశ ద్వారం పక్కన ఉంది. కొబ్బరి పూలు మరియు నార వంటి పూజ వస్తువులతో కూడిన చిన్న దుకాణాలు రెండు ప్రవేశ ద్వారాల వద్ద ఉన్నాయి. ఆలయ సమీపంలో మేము నిరంతరం ఇల్లు మరియు పూజ అలంకరణ కోసం వివిధ అదనపు వస్తువులను కనుగొంటాము. అదనంగా వెనుక తలుపుకు దగ్గరగా ఒక శని మందిరం ఉంది. తడోబాలోని రెడ్ ఎర్త్ రిసార్ట్లో బస చేయడం ద్వారా ఈ అందమైన ఆలయాన్ని సందర్శించండి. ఇది కారులో వెళ్ళగలిగే దూరంలో ఉంది. చంద్రపూర్లోని మహంకాళి మందిర్లో రెండు విగ్రహాలు కనిపిస్తాయి. ప్రధాన విగ్రహం ఎరుపు, పసుపు మరియు నారింజ రంగు బట్టలతో కప్పబడిన ఏకశిల మూర్తి. శివలింగం కూడా ప్రాథమిక విగ్రహానికి అనుసంధానించబడి ఉంది. రెండవ మూర్తి ముడుచుకొని ఉంది. భక్తులు నేల మట్టానికి దిగువన ఉన్న రెండవ విగ్రహాన్ని చేరుకోవడానికి సొరంగం లాంటి దాని గుండా ప్రవహించాలి. పూజలు మరియు నైవేద్యాలతో మీకు సహాయం చేయడానికి పూజారి ఎల్లప్పుడూ ఆలయంలోనే ఉంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్లో ఒక జాతర జరుగుతుంది మరియు ఆ సమయంలో రాష్ట్రంలోని అందరు భక్తులు మహంకాళి మందిరానికి వస్తారు. ఆలయ నిర్వహణను నిర్వహించడానికి ఇప్పుడు ట్రస్ట్ స్థాపించబడింది. గత పది సంవత్సరాలుగా ఆలయ సౌకర్యాలు గణనీయమైన పునరుద్ధరణకు గురయ్యాయి. చంద్రపూర్ జిల్లా మారుమూల ప్రాంతాల నుండి ప్రయాణించే యాత్రికులకు ఆలయానికి దగ్గరగా ఉండడానికి ఉచిత స్థలాన్ని ఇవ్వడానికి ఆలయ పరిపాలన ఒక ధర్మశాలను నిర్వహించింది. చంద్రపూర్ నివసితులకు మరియు మహంకాళి ఆరాధకులకు ఏప్రిల్లో జరిగే వార్షిక ఉత్సవం ఒక ప్రధాన సెలవు దినంగా ఉండేది. ఇది అందరికీ ఉత్సవం మరియు వినోదం కలిగించే సమయం. అన్ని వయస్సుల వారికి అనేక కార్యకలాపాలు.